జర్మన్ నియంత ఇంగ్లాండ్ దేశాన్ని దర్శించిన రోజులవి. ఆయన దేశమంతా కలయి చూసిన తర్వాత రాజభవనాన్ని కూడా చూశారు. ఆ భవనంలో ఇంగ్లాండ్ దేశాన్ని పరిపాలన చేసిన పూర్వీకుల యొక్క రాజులు, వారి యొక్క కళాఖండాలు, వారితో పాటు వారు ధరించిన కిరీటాలు ఉన్నాయి. ఆయన వారు ధరించిన కిరీటాలు చూస్తూ ఉండగా ఒక ఆశ్చర్యకరమైన విషయం కనబడింది. ఓ వ్యక్తి ముళ్ళ కిరీటాన్ని ధరించిన చిత్రం అది. వెంటనే ఆ పక్కన ఉన్న యువరాజుని అడిగాడు, చాలా ఆశ్చర్యంగా ఉంది, ఇంతవరకు బంగారు వజ్ర వైడూర్యాలు ధరించిన రాజుల్ని చూశాను. ఈ చివరికి వచ్చేసరికి ఎవరైనా ఈయన తలపైన ఈ ముళ్ళ కిరీటం ఎందుకు పెట్టబడింది? ఆయన యొక్క శిరస్సులో నుండి ఈ రక్తధారలు ఎందుకని కారుతూ ఉన్నాయి అని ఆశ్చర్యంగా అడిగాడు. అందుకు యువరాజు ఇలా సమాధానమిచ్చాడు, రాజా, ఇంతవరకు మా రాజులంతా కూడా గొప్ప ఘనమైన కిరీటాలు ధరించడానికి ముండ్ల కిరీటం ధరించాడే ఈ రాజే కారణం, ఆయనే ప్రభు అయిన యేసు అని. అవును, ఈ రోజున మానవాళి సుఖక్షేమంగా నెమ్మదిగా జీవించడానికి కారణం ముండ్ల కిరీటధారి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు. మన పాపాలు క్షమించబడ్డానికి, మనము ఆయనలో రక్షణ నెమ్మది పొందడానికి, మన తలంపులు పరిశుద్ధపరచబడిన నిమిత్తం ఆయన శిరస్సు పైన ముండ్ల కిరీటం పెట్టబడింది. ప్రభు అయిన యేసుక్రీస్తు సరిగ్గా సిలువ పెడుతున్న సమయంలోనే ఇద్దరు రోమా సైనికులు పరిగెత్తుకుంటూ వెళ్ళి పొడవైనటువంటి ముళ్ళు తీసుకుని వచ్చి దాన్ని ఓ కిరీటులాగా అల్లి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తల మీద పెట్టి ఒక బలమైన కర్రతో పెటామని కొట్టారు. ఆ ముళ్ళన్నీ కూడా యేసుక్రీస్తు శిరస్సులోకి దిగి ఆయన యొక్క కణతల్లో నుండి, కళ్ళల్లో నుండి బయటికి పొడుచుకుని వచ్చాయి. ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తాన్ని మన కొరకు చిందించారు. కారణం, మనం రక్షణ పొందాలని, విడుదల పొందాలని, మన పాపపు తలంపులు పరిశుద్ధపరచబడాలి అని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ రోజున నీ కొరకు నా కొరకు సిలువలో రక్తాన్ని చిందించారు.
ఆయన ద్వారానే రక్షణ, విడుదల, విమోచన ఉంది. యోహాను శుభవార్త 19వ అధ్యాయము 2వ వచన భాగం. సైనికులు ముండ్లతో కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టి ఊదా రంగు వస్త్రము ఆయనకు తొడిగించి ఆయన యొద్దకు వచ్చి, యూదుల రాజా శుభము అని చెప్పి ఆయనను అరచేతులతో కొట్టిరి. ఈ విధంగా ప్రభువైన యేసుక్రీస్తు నీ కొరకు రక్తాన్ని చిందించి ప్రాణాన్ని పెట్టి సిలువలో బలి అయ్యారు. ఆయన వైపు చూసినప్పుడు మన పాపాలకి క్షమాపణ, మన జీవితాలకు నెమ్మది కలుగుతుంది. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.